నిన్న చూసిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూడా ktr మాట్లాడుతున్నాడు అన్నట్టు. ఇది అమృత్, అరే జరిగింది కావచ్చు, జరుగుతున్న నువ్వేం చేయాలి? ఫిర్యాదు చేయి. మరి బీజేపీ ఎందుకు తిడతావు? ఎప్పుడు పేపర్లు ఉండాలి, సోషల్ మీడియాలో ఉండాలి, పేపర్లు ఉండాలి. కేసీఆర్ ktr కన్నా వ్యక్తి గదే, ఎప్పుడు పేపర్లు ఉండాలి, సోషల్ మీడియాలో గంటికి ఆడికే మళ్ళీ పనిచేయడు. బీజేపీ కాంగ్రెస్ ఒకటి అట, నా పేరు తీసుకున్నది అలా. మీ కుటుంబమును congress party ఒకటి, మీ కుటుంబము congress party ఒకటి. ఇవాళ ఓటు నోటు కేసు అంటున్నారు ఇవాళ brs party వాళ్ళు. మీ ప్రభుత్వం ఉన్న రోజులు ఎప్పుడన్నా ఓటు నోటు కేసు ప్రస్తావన తీసిండ్రా ఎప్పుడన్నా? ఇప్పుడు congress party ప్రభుత్వం వచ్చింది, congress party ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నది? ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడవైంది, కాళేశ్వరం కేసు ఏడవైంది, డ్రగ్స్ కేసు ఏడవైంది. ఇవాళ ఎఫ్టీఎల్ భూములకు సంబంధించి అలా దాదాపు 50-52 చెరువులు ఈ కేసీఆర్ కుటుంబమే అన్యాక్రాంతం చేసింది, అవినీతికి పాల్పడ్డదని చెప్పి అంటున్నారు. మరి దాని మీద విచారణ ఎందుకు అవుతలేదు? అసలు 6 గ్యారెంటీల మీద ఎందుకు మాట్లాడలేరు మీరు? ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్. సరే, నిన్నేదో కొంచెం చెదిరినట్టున్నది ఈ దోస్తానా. ఇక మళ్ళీ ఇప్పుడు ktr కామెంట్ చేసింది కదా, మళ్ళీ దోస్తానా చూసుకుంటారు. ఇక ఎప్పుడైనా చిన్న చిన్న అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు అండర్స్టాండింగ్ బాగా మంచి లోకపాయ ఒక రూపాయికార ఒప్పందం పక్కా ఉంటది. నెక్స్ట్ ఇష్యూలోనా ఉల్టా మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఒక స్టెప్ ఇస్తారు, ఇచ్చి మళ్ళీ మర్చిపోతారు. ఇది మర్చిపో మళ్ళీ కలుస్తారు. ఇక ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. మేము ఎప్పుడు ఏది విమర్శ, మేము ఏది చేసినామంటే ఎవరు మంచి చేస్తే మంచి అంటాం, చెడు చేస్తే చెడు అంటాం. మంచి చేస్తే ప్రోత్సహిస్తాం, కేంద్రంలో అధికార పార్టీగా, చెడు చేస్తే పక్కా వ్యతిరేకిస్తాం. మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఏ ఒక్క అవినీతి ఆరోపణ రాలే. కేసీఆర్ కుటుంబం మీద మొత్తం అవినీతి ఆరోపణలే. ఇలా congress party మొత్తం అవినీతిలో మొత్తం కూడికపోయింది congress party. రాబోయే రోజుల్లో వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ వాళ్ళు బయటపెట్టుకుంటారు. కాంగ్రెస్ పార్టీకి ఇంకో అవకాశం ఇయ్యరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళే తీసుకుంటారు. ఇక వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. congress party పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. ప్రతి మంత్రి, మాక్సిమం మంత్రులు, మాక్సిమం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్రమాలకు పాల్పడుతున్నారు. అందరు కాదు, మాక్సిమం మంత్రులు.
నిన్న ktr కూడా అదే మాట అన్నాడు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అవినీతిలో కూరుకుపోయిండు,
ఆధారాలు ఇవ్వాలి, సబ్మిట్ చేయాలి, కోర్టు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, ఇస్తే ఎంక్వైరీ చేయకుంటే అనాలి.
ఈ కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కాబట్టి విచారణ మీరే జరపాలంటారు.
దప్తం ఇవ్వాలి, కాంప్లైంట్ ఇవ్వాలి కదా. దప్తం ఇయ్యారు, మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. నువ్వు మా దృష్టి తీసుకొస్తాం కాబట్టి ఎంక్వైరీ చేస్తాం. కానీ గట్లా మాట్లాడక విమర్శ ఎందుకు ఇవ్వాలి బీజేపీ మీద? మళ్ళీ ఉన్న వార్తల్లో ఉండాలి, వార్తల్లో ఉండాలి. మళ్ళీ బయట పెట్టిందా నువ్వు నిన్న అన్నావు, మాకే తెలుస్తుంది, నువ్వు చెప్తే తెలుస్తుంది కదా, ఇప్పుడు చెప్పినావు కదా మాకైతే. అంటే మీరు ఒకటి, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి, ఎట్టి బస్సులో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో 100% చేరుతుంది. అలా దానికంటే ముందు బీజేపీని తట్టుకోలేక బీజేపీని బదనాం చేసి క్షేత్రస్థాయిలో బీజేపీ బలంగా ఉంది కాబట్టి బీజేపీని దెబ్బతీయాలని చెప్పి ఆలోచనతో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి కుట్ర చేస్తున్నాయి. కానీ బీజేపీని తట్టుకునే దమ్ము ఈ రెండు పార్టీలకు లేదు. మా క్యాడరు ఉత్సాహంగా ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారు, మెంబర్షిప్ అభియాన్ కూడా బ్రహ్మాండంగా సాగుతున్నది.